హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా, మంచి ఫ్లేవర్ఫుల్గా, అసలు దీని స్మెల్కే కడుపు నిండిపోయేంతలా అంత టేస్టీగా ఉండే చింతకాయ పచ్చిమిర్చి నువ్వుల పచ్చడి అండి. ఈ పచ్చడి మంచి ఫ్లేవర్ఫుల్గా, చాలా టేస్టీగా, అలాగే తయారు చేయడానికి కూడా చాలా తక్కువ టైంలోనే ఈ పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలండి, మిగతా కర్రీస్ అన్నిటినీ పక్కన పెట్టేసి మొత్తం అన్నంని ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ పచ్చడిని తయారు చేయడానికి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం నేనైతే పావు కిలో వరకు చింతకాయల్ని తీసుకున్నాను. ఈ చింతకాయల్ని ఇలా బాగా 3-4 సార్లు బాగా కడిగి ఇందులోకి చింతకాయలు మునిగేంత వరకు మాత్రమే వాటర్ని పోసి స్టవ్ పైన పెట్టి చింతకాయల్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా చింతకాయలు ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపును కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. చింతకాయలు ఉడికేలోపు పచ్చిమిర్చిని కూడా బాగా కడిగి ఇలా తడి ఏమీ లేకుండా ఒక క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడిలోకి నేనైతే 20 వరకు పచ్చిమిర్చిని తీసుకొని బాగా కడిగి ఈ విధంగా తడేమీ లేకుండా క్లాత్తో తుడుచుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిర్చికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం పచ్చడిలో వేసిన తర్వాత ఈ పచ్చిమిర్చి చింతకాయ రసాన్ని బాగా పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నిటినీ ఘాట్లు పెట్టుకొని కొంచెం పొడుగ్గా ఉన్న వాటిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఈలోగా చింతకాయలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చింతకాయలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయకుండా మనం ఉడికించుకున్న వాటర్తోనే ఈ చింతకాయల్ని బాగా పిండుకొని చిక్కని రసాన్ని తీసుకోవాలి. చింతకాయ రసం ఇలా బాగా చిక్కగా ఉండాలి, పల్చగా ఉంటే బాగోదు. ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకొని చింతకాయ రసాన్ని తీసుకుంటే గింజలు కానీ పిక్కలు కానీ రాకుండా ఉంటాయి. చింతకాయ రసం అనేది ఇలా బాగా చిక్కగా ఉండాలి. తర్వాత ఇందులోకి 3/4 కప్పు వరకు సాల్ట్ని తీసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ముందుగా కొంచెం తక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడిని, ఒక కప్పు వరకు ఆవాల పొడిని, ఈ ఆవాలను వేయించాల్సిన అవసరం లేదు. తర్వాత వేయించి పొడి చేసుకున్న జీలకర్ర మెంతుల పొడిని ఇలా పావు కప్పు వరకు వేసుకొని వీటన్నిటిని చింతకాయ రసంలో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన పొడులన్నీ ఇందులో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఇలా విస్కర్తో మిక్స్ చేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటాయి. ఇలా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తం అంతటిని ఉండలు అనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
గ్రేవీ అనేది ఇలా చిక్కగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కని గ్రేవీలాగా ఉండాలి. పల్చగా అయితే బాగోదు. కొద్దిగా చిక్కగా ఉన్నా పర్వాలేదు, కానీ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత ఇందులోకి ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక రోజంతా ఊరనివ్వాలి. మూతను పెట్టి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డే ఇందులోకి నేను తాలింపును వేస్తున్నాను. ఈ తాలింపు కోసం మనం ఏ కప్పుతో అయితే పొడులను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మెంతులని, ఒక స్పూన్ జీలకర్రని, ఒక స్పూన్ ఆవాలని వేసుకొని ఇవన్నీ ఆయిల్లో చిటపటమంటూ బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ తాలింపు మిశ్రమాన్ని వేడిగా ఉండగానే ముందుగా మనం రెడీ చేసుకున్న చింతకాయ నువ్వులు పచ్చిమిర్చి పచ్చడిలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇలా ఒక రోజు ఊరిన తర్వాత తాలింపు వేశాను. కావాలంటే మీరు పచ్చడి ప్రిపేర్ చేసిన రోజే అయినా తాలింపు వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా గుమగుమలాడుతూ మంచి ఫ్లేవర్తో ఉండే ఈ పచ్చిమిర్చి చింతకాయ నువ్వుల పచ్చడి నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 నెలల వరకు కూడా ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.